ఓం నమఃశివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం అక్టోబర్ నెల 9వ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం వీరితో బంధం దూరం కాబోతుంది. అయితే ఎవరితో మీకు బంధం అనేది దూరం కాబోతుంది, ఎందుకు వారితో బంధం దూరం కాబోతుంది, అలాగే మిగిలిన అంశాలను కనుక మనం గమనించినట్లయితే రేపటి రోజున మీకు ఏ విధంగా కనబరుస్తుంది. మీ యొక్క జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఒడిదుడుకులు, అడ్డంకులతో బాధపడుతూ ఉన్నారా? అయితే ఇటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు బాలాజీ రాజు గారు మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ గురువుగారు అయితే తెలియపరుస్తారండి. అది కూడా గురువుగారిని మనం ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9515871931. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ దానికి తగినటువంటి మంచి మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలియపరుస్తారు. ఇక అదేవిధంగా మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడేటువంటి ముఖ్యమైనటువంటి వాటిలో గురువుగారు అయితే చాలా అనుభవం కలిగినటువంటి వ్యక్తులు అనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా అతి చేరువలోనే 100% శాశ్వతమైనటువంటి సొల్యూషన్ అయితే మీకు తెలుపగలుగుతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే గనక సింహరాశి అనేది రాశిచక్రంలోని 5వ రాశి. మకా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి సూర్య భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షతను కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే వీరు ఏదైతే పనిని మొదలు పెడతారో దాన్ని పూర్తి చేసే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినప్పటికీ వాటిని అన్నిటినీ కూడా అధిగమించుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా గమనించినట్లయితే రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మీరు చాలా ఆప్తులుగా ఉండేటువంటి ఒక వ్యక్తితో మీ యొక్క చిన్న చిన్న మనస్పర్ధలు కలిగి వారితో మీ యొక్క బంధము అనేది విచ్ఛిన్నమయ్యేటువంటి సమస్యలు ఎదురయ్యేటువంటి సమస్యలు కనబరుస్తున్నాయి. ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరమనే చెప్పాలి అండి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీ యొక్క పని ప్రదేశాల్లో కావచ్చు, లేదంటే మీకు చాలా క్లోజ్గా ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారిలో ఒకరితో మీకు చిన్న చిన్న మనస్పర్ధలు కలిగి చిన్న టాపిక్ కాస్త పెద్దగా సమస్యగా మారి మీ యొక్క బంధము అనేది విచ్ఛిన్నం అయ్యేటువంటి సమస్యలు అయితే ఎదురవుతాయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త మీకు చాలా అవసరము అనే చెప్పాలి. కాబట్టి మీ యొక్క బంధాలను కాపాడుకునేటువంటి ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా మీరు చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా మీకు ఎదురవుతాయి. కానీ దాన్ని అదుపులో పెట్టుకునేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటాయి. కాబట్టి ఒకవేళ వారు మీతో రూడ్గా మాట్లాడినప్పటికీ కూడా వారు ఆవేశంగా ఉన్నప్పుడు కఠినమైనటువంటి మాటలు అనేవి ఎదురు మాట్లాడకండి. ఆ యొక్క ఆవేశము అనేది తగ్గాక కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకోండి. ఆ యొక్క సమస్య తీవ్రత అనేది తగ్గుతుంది. ఒకవేళ వారు కఠినంగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పి మీరు కూడా కఠినంగా మాట్లాడితే మాత్రం ఆ యొక్క బంధము అనేది విచ్ఛిన్నమైనటువంటి ఖచ్చితంగా ఆ యొక్క సమస్యలు అనేవి ఎదురవుతాయి. కాబట్టి బంధాలను కాపాడుకునేటువంటి విషయాల్లో కొన్ని కొన్ని సమస్యల్లో రాజీ పడడానికి ఎటువంటి తప్పు అనేది ఉండదు. కాబట్టి ఇట్టి విషయాన్ని తప్పనిసరిగా మీరు అయితే ఖచ్చితంగా గమనించవలసి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలను గనక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు అయితే సానుకూలమైనటువంటి ప్రతిభ అంశాలే కనబరుస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఖచ్చితంగా తీసుకోబోతున్నారు. ఇది వరకు ఆ యొక్క నిర్ణయం తీసుకునేటువంటి విషయంలో చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. దాని గురించి ఒక క్లారిటీ అనేది ఈ రోజు ఖచ్చితంగా డిసైడ్ అవబోతున్నారు. ఇక అదే విధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో ఇక వ్యాపారస్తులకు సంబంధించి అంటే మీ యొక్క నూతన పెట్టుబడిలో వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేదంటే నూతనంగా ఎవరైతే వ్యాపారాలను మొదలు పెట్టుకోవాలి అనేటువంటి వ్యక్తులు ఉన్నారో, ఇక అదేవిధంగా దానితో పాటు మీ యొక్క వ్యాపార విస్తరణ గురించి ఆలోచించేటువంటి వ్యక్తులకు కూడా సానుకూలమైనటువంటి ప్రతి అంశాలు అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే సానుకూలమైనటువంటి ప్రతిభ అంశాలే కనబరుస్తున్నాయండి. ఇక మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి ఇది వరకు ఏదైతే సవాళ్లు మీరు ఎదుర్కొంటూ వచ్చారో వాటికి సంబంధించినటువంటి అధిగమించుకోగలుగుతారు. ఈరోజు మీ యొక్క శ్రమకు తగినటువంటి ఒక మంచి ఫలితాన్ని కూడా మీరు చూడబోతున్నారు అనే చెప్పాలి. పై అధికారులచే మంచి ప్రశంసలను కూడా మీరు అందుకోబోతున్నారు. ఇక వ్యవసాయ రంగంలో స్థిరపడినటువంటి వ్యక్తులకి సానుకూలమైనటువంటి ప్రతిభ అంశాలే కనబరుస్తున్నప్పటికీ కూడా తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరము అనే చెప్పాలి. ఇక ఇతర అవకాశాల్లో అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వారికి ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందండి. కళలు, సాహిత్యం ఇటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకు మంచి మంచి అవకాశాలు అయితే అందిపుచ్చుకుంటారు. ఇక మరికొంతమంది మంచి విజయాన్ని పొందుకునేటువంటి అంశాలు కూడా అధికంగానే కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థిని విద్యార్థుల విషయానికి వస్తే సమయము అంతా కూడా మీకు అనుకూలంగా ఉందండి. మీరు రాబోయేటువంటి రోజుల్లో రాసేటువంటి పరీక్షలకు మంచి ఉత్తీర్ణతను, మంచి పేరును కూడా సంపాదించుకోగలుగుతారు. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే బాగా పరపతి ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సపోర్టు అనేది మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహము అయితే అవుతుందండి. ఈరోజు మీ యొక్క ఆర్థిక స్థితి అనేది అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు దానికి అంటే ఇందువల్ల ధనాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోవచ్చే అంటే పెంపొందించుకోగలుగుతారు. మీ యొక్క కుటుంబ సభ్యులు వాటి యొక్క అవసరాలు తీర్చడమే ఇవాల్టి మీ యొక్క ప్రాధాన్యత. ఇక ఈరోజు అయితే సాయంత్రం సమయంలో చక్కని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని అయితే ప్లాన్ చేయండి. ఇక వ్యాపారాన్ని ఆనందంతో కలుపుకోండి.
మీ యొక్క యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు ఒక సమయము అనేది దొరకడము చాలా కష్టమవుతుందండి. కానీ అదృష్టము దొరికే కొద్దీ ఈరోజు అయితే మీ యొక్క అంటే ఆ యొక్క సమయము అనేది చాలా అంటే చాలా దొరుకుతుంది. మీకు విషయం అయితే తెలుసా, మీ యొక్క జీవిత భాగస్వామి నిజమైనటువంటి ఏంజల్. నమ్మరా? కాస్త గమనించండి. ఈరోజు మీకు ఈ వాస్తవం అయితే ఖచ్చితంగా తెలియడం అయితే ఖాయము అనే చెప్పాలి. మీరు మీ యొక్క ఆదాయ మార్గాలను మెరుగుపరుచుకోవడం కోసం ఖచ్చితంగా పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే, ఈరోజు మీకు వీలైతే కాకులకు జొన్న రొట్టెలు లేదంటే గోధుమ రొట్టెలు తినిపించండి. ఇందువల్ల మీరు ఎదుర్కొనేటువంటి ఆర్థిక సమస్యలకు సంబంధించినటువంటి ఒక ముగింపు అనేది ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. మరెంతో అభివృద్ధిని అయితే ఖచ్చితంగా మీరు చూసుకోగలుగుతారు. ఇక అదేవిధంగా మీ యొక్క సంతోషాన్ని భయము అనేది అస్సలు చెందనీయకూడదు. అది మీలో స్వంతంగా పుట్టేటువంటి ఆలోచనల వలన, ఊహల వలన అది మరింత ఉత్సాహపరుస్తుంది అని అర్థం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ విషయాన్ని అయితే ఇది మీ యొక్క ధారావాహికత శక్తిని, జీవితంలోని ఆనందాన్ని పారిపోయే విధంగా చేస్తాయండి. కాబట్టి మీ యొక్క సామరస్యాన్ని పనికి రాకుండా చేతగానితనంగా మార్చేస్తుంది. కనుక మొగ్గ దిశలోనే దాన్ని అయితే తుంచేయడం అయితే చాలా మంచిదండి. మీరు ఎవరిని కూడా సంప్రదించకుండా డబ్బును అనేది పెట్టుబడి అనేది పెట్టకండి. మీరు మీ కుటుంబంతో కొంత సమస్యలు అంటే మీ యొక్క సమస్యలు ఉన్నాయి, కానీ వాటిని మీ యొక్క మనసుకు పట్టించుకోకండి. అది మీ యొక్క మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుందండి. ఈరోజు మీ యొక్క జీవితంలో నిజమైనటువంటి ప్రేమను అయితే ఖచ్చితంగా మిస్ అయిపోతున్నారు. విచారించకండి. ప్రతిదీ కూడా మార్పుకు గురి అవుతుంది కదా. అలాగే మీ యొక్క ప్రేమ అంతా కూడా జీవితాంతము కూడా మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వరీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంగా కూడా మీ యొక్క విషయాలు అన్నీ కూడా సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా ఆ యొక్క సమస్య అనేది ఏమీ ఉండదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చాక అవి అన్నీ కూడా సులువుగా పరిష్కరించుకోగలుగుతారు. ఇక మీకు అయితే వారు సరైనటువంటి వారు కాదు. మీ యొక్క సమయము పూర్తిగా కూడా ఎంత వృధా అవుతుంది అని భావిస్తే మీరు అలాంటి కంపెనీలను వ్యక్తిగతంగా విడిచిపెట్టేసుకోండి. ఇక అసౌకర్యం లేకపోవడం వల్ల ఈరోజు మీరు మీ యొక్క వైవాహిక జీవితంలో ఎంతో ఉక్కిరిబిక్కిరి కావచ్చు. ఇది మీకు కావాల్సిందల్లా మనసుకు విప్పి అన్ని విషయాలు కూడా మాట్లాడుకోవడమే. అప్పుడు ఎటువంటి కలహాలు కలతలు లేకుండా మీ యొక్క జీవన పయనము అనేది చాలా సంతోషంగా సాగిపోతుందండి. కాబట్టి దేవుని మీద విశ్వాసము కలిగి ఉండండి మరియు మానసికంగా హింస నుండి మిమ్మల్ని నిరోధిస్తుంది. ఇలా చేయడం అనేది మీకు మీ యొక్క ఆరోగ్యానికి చాలా కూడా కాపాడుకున్నటువంటి వారు మీరే అవుతారు, చాలా సహాయపడుతుంది అనే చెప్పాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల అంశాల ఆధారంగా రేపటి రోజున మీ యొక్క జీవన పయనము అనేది సాగిపోబోతుందండి. కాబట్టి మీ యొక్క ప్రతికూలత అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవాలి అంటే కంపల్సరిగా శివారాధన మీకు తప్పనిసరి అండి. ప్రతి నిత్యము కూడా మనం చెప్పుకుంటాం కదండి, శివనామ స్మరణ అయితే అస్సలు మరవకండి. మీకు వీలైతే పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అదేవిధంగా మీకు వీలైతే నిత్యము కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ వైబ్స్ అన్నీ పోయి పాజిటివ్ వైబ్స్ని అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు. సో చూశారు కదండి, ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజునటువంటి శుభ అశుభ పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను మీరు పాటించవలసి ఉంటుంది, అదేవిధంగా మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching.